ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్తో తెలుగు ప్రేక్షకులు చాలా చాలా దగ్గరయ్యారు debjani అలియాస్ వేద అలియాస్ సత్య. అయితే ప్రతిరోజు కూడా వాళ్ళ ఫ్యాన్స్ తనకు సంబంధించిన పిక్స్ అనేవి ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ప్రతిరోజు కూడా వీడియోస్, పిక్స్ అనేవి పోస్ట్ చేస్తూనే ఉంటారు. లేటెస్ట్ పిక్స్ అయితే ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంటాయి. ప్రతి వారం కూడా కిలాడి బాయ్స్ కిలాడి గర్ల్స్ షో అనేది ప్రజెంట్ కంటిన్యూ అవుతుంది కాబట్టి మేడంకి సంబంధించిన పిక్స్ అన్నీ కూడా సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతున్నాయి. లేటెస్ట్ పిక్స్ సంబంధించిన వాటితో పాటు ఎన్నెన్నో జన్మల బంధంకి సంబంధించిన మరొక పిక్ని కూడా ఫ్యాన్స్ పోస్ట్ చేయడం జరిగింది. నిజానికి ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్ రెండు సీరియల్స్లో వాళ్ళిద్దరూ నటించినప్పటికీ ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్ అంటే ప్రేక్షకులకి ఎందుకో చాలా చాలా ఇష్టం. అందులో ఉన్న కంటెంటో లేదంటే వాళ్ళిద్దరు యాక్టింగ్ దేనివల్ల తెలియదు కానీ ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్ అంటే మాత్రం చాలా చాలా ఇష్టం ప్రేక్షకులకి. సో ఎప్పుడూ కూడా పెట్టిన వీడియోస్లో కానీ పిక్స్లో కానీ ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్ పిక్ లేకుండా మాత్రం ఆ వీడియో వెళ్ళదనేది నిజం. అంతగా ఇష్టపడుతున్నారు ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్. దానికి ఎన్నెన్నో జన్మల బంధం పార్ట్ 2 అంటూ రావాలని కూడా ప్రేక్షకులు కోరుకుంటూ ఉన్నారు. సో వీటన్నిటికీ సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.